హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలిసి వీడియో అనేది కొంచెం లేట్ అయింది, కొంచెం కాదు చాలా లేట్ అయింది. దానికి కారణం ఏంటో కూడా చెప్తాను వినండి. నాకు కొంచెం ఎక్కువగా బయటకు వెళ్ళే పనులు ఎక్కువగా ఉండటం వల్ల నేను వీడియో అనేది లేట్ అయితే జరగడం జరిగింది. I'm sorry. ఇక నుంచి వీడియోలు అనేది లేట్ కాకుండా టైం టు టైం వీడియోలు అనేది అప్లోడ్ చేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈరోజు మనం ఈ వీడియోలో పచ్చి రొయ్యలు విత్ కాంబినేషన్ ఆఫ్ కొబ్బరి, ఈ రెండింటిని కలగలిపి మనం ఈ కర్రీని ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో మనం అందరం నేర్చుకుందాము. నిజంగా చెప్పాలంటే పచ్చి రొయ్యలు విత్ కొబ్బరి కాంబినేషన్లో చేసిన ఏ కర్రీ అయినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తే కామెంట్ చేయండి. నిజంగా ఈ కర్రీ అనేది నేను చాలా ఇష్టంగా తింటాను. మా అమ్మతో మరీ మరీ కావాలనుకున్నప్పుడల్లా తయారు చేయించుకుని మరీ తింటాను. అంత ఇష్టం నాకు ఈ కర్రీ అంటే. అది కూడా with the help of my mother, అంటే మా అమ్మతో ఈ కర్రీని తయారు చేయడం అయితే జరిగింది. రొయ్యలను అలా నీట్గా కడిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని వాటిలో ముందుగా మనం కొంచెం పసుపు వేసి, పసుపు తర్వాత కొంచెం ఉప్పు అనేది వేసిన తర్వాత వాటి రెండింటిని బాగా ఆ రొయ్యకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు మనము కొబ్బరి తోటలో నుండి ఎత్తుకొచ్చినటువంటి రెండు కొబ్బరికాయల్ని చక్కగా నీట్గా కొబ్బరి వచ్చే విధంగా మనం తురుముకుని, ఆ తురుముకున్న తర్వాత ఆ కొబ్బరి అంతటిని పక్కన పెట్టు.
నువ్వు ఎక్కువ ఓవరాక్షన్ చేయకు, వాళ్ళకి అర్థమవుతుంది, బాగా చెప్పు.
అమ్మ చెప్తే ఈ కొడుకు తప్పకుండా వింటాడు. సో ఎక్స్ట్రా మానేసి వీడియో చూద్దాం. అర్థమైందా? పక్కన పెట్టుకోవాలి. అలా కొబ్బరి తురుముని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక నీట్గా ప్లేట్లో మీకు కనిపిస్తున్నాయి కదా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని నీట్గా తరిగి పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి, కడాయో మూకుడు ఏదో ఒకటి పెట్టుకుని దాంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నటువంటి రొయ్యలను తీసుకొచ్చి ఆ మూకిట్లో పడేయాలి. పడేయటం కాదండి, వెయ్యాలి. వేసిన తర్వాత అవి పచ్చి వాసన పోయే విధంగా వాటిని అందులో వేపి అందులో కొంచెం ఆయిల్ని అలా జోడించాలి. కొంచెం అన్నాను కదా అని మరీ కొంచెం వేస్తారేమో, మరీ అంటే మరీ కొంచెం కాదండి, మీకు తగినంతగా అవి వేగేంత వరకు ఎంత కావాలో నూనె అంత వేయండి. నూనె వేసిన తర్వాత బాగా వేపిన తర్వాత వాటిని నీట్గా ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అర్థమైందా? కనిపిస్తుందా? ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒక కడాయి పెట్టి దానిలో సరిపడినంత నూనె అందులో వేసిన తర్వాత మనం చక్కగా నీట్గా అందంగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని ఆ నూనెలో వేసి వాటి పచ్చి వాసన పోయే వరకు మనం వేపుతూ ఉండాలి. ఏం చేయాలి? వేపుతూ ఉండాలి. అలా వేగిన తర్వాత ఇదే మూకిట్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అంత తగినంత ఉప్పు మరియు పసుపు వీటిని కూడా యాడ్ చేసి బాగా కలపాలి. ఎలా కలపాలంటే మొత్తం దెబ్బకంతా కలిసిపోవాలి, మనం అందరం కలిసి ఉన్నట్టు. తర్వాత దానిలో కొంచెం కరివేపాకు రెమ్మలు వేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలని అంటే మనం ఈ కర్రీకి తగినంత టేస్ట్ రావాలంటే మనకేం కావాలి? మసాలా దినుసులు కావాలి. సో మన సాంప్రదాయబద్ధంగా మసాలా అనేది రెడీ చేసి పక్కన పెట్టుకుని ఇందాక మనం చేసిన దాంట్లోనే కొంచెం టమాటా ముక్కలను కూడా యాడ్ చేసి వినబడుతుందా? టమాటా ముక్కలను కూడా యాడ్ చేసి బాగా తిప్పి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం ఇదిగో ముందుగా రెడీ చేసుకున్నాం కదండి కొబ్బరి తురుము, అలాగే రొయ్యలు. కొబ్బరి తురుము రొయ్యలు మనం సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి. ముందుగా ఈ కడాయిలో రొయ్యలు అనేది వేసి వాటిని కూడా బాగా వేపాలి. చూసారా, గోల్డెన్ రంగులో ఎంత ముద్ద వచ్చేస్తున్నాయో రొయ్యలు. చూడంగానే ఒక్కోటి ఒక్కోటి నోట్లో పెట్టుకుని తినేయాలనిపిస్తుంది అంతే. నాకే ఎలా ఉందంటే మీకు ఎలా ఉంటుందో అర్థం చేసుకోగలను. Control control control. Nice. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ కొంచెం కారం అనేది యాడ్ చేసుకుందాం. మనం అసలే ఉప్పు కారం తినే బాడీ కదా, కారం లేకపోతే ఎలా? సో కారం కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేద్దాం. ఎందుకు? రొయ్య అనేది బాగా మగ్గుతుంది కాబట్టి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఆ కర్రీలో కొంత కొంచెం చింతపండు పులుసు అనేది యాడ్ చేసామంటే అది చెప్పవసరం లేదు ఇంకా. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి తురుము కూడా అందులో వేసుకోవాలి. కొంచెం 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 కొబ్బరి తురుము అలా వేస్తుంటే అసలు మనం వేసిన ఆ ఫ్లేవర్ మొత్తం కొబ్బరికి అంటుకుని రొయ్యలు కొబ్బరి అసలు ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నిజం చెప్తున్నాను, నన్ను నమ్మండి, ఈ ఒక్క వీడియోకి నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి టేస్ట్ అనేది. నీట్గా తయారు చేసుకున్న తర్వాత వాటి మీద కొంచెం లైట్గా మనం కొత్తిమీర అని ముందు రెడీ చేసుకున్నాం చూడండి మనం, ఏది మసాలా దినుసులు అని చెప్పి దాన్ని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలండి. అన్నీ కలిసే విధంగా మనం దీన్ని కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నా ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు వండుకోవాలనుకుంటే ఒకసారి దీన్ని చూసి ఒకసారి ట్రై చేయండి. తిన్న తర్వాత నాకు వచ్చి చెప్పండి, బ్రో నువ్వు చెప్పింది నిజమే, చాలా అంటే చాలా బాగుంది అని అంటారు. బ్రో కాకపోతే తమ్ముడు బాగుంది అని అంటారు, అన్నయ్య బాగుంది అని అంటారు. ఖచ్చితంగా నన్ను నమ్మండి అన్న, సూపర్. మన బ్యాచిలర్స్కి చాలా అంటే చాలా బాగుంది. తర్వాత నేను ఈ కర్రీని ఎక్కువగా నేను బ్రౌన్ రైస్లో తింటాను. నేను హెల్త్ కాన్షియస్ ఎక్కువగా పాటిస్తాను కాబట్టి నేను ఇంట్లో బ్రౌన్ రైస్ అనేది ఎక్కువగా తింటాను. సో నేను ఏ కర్రీ చేసినా సరే ఎక్కువగా బ్రౌన్ రైస్లోనే తింటాను. సో మీరు కూడా నాలాగే తినాలనుకుంటే బ్రౌన్ రైస్లో తినండి బ్రో, అది మీకు మీకు మీ హెల్త్కి చాలా మంచిది. మీ బాడీలో ఫ్యాట్ అనేది తక్కువగా ఉంటుంది అప్పుడు బ్రౌన్ రైస్ తింటే, మీ హెల్తీగా కూడా ఉంటారు. సో thank you guys. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మీకు నచ్చితే చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you అన్న, thank you అక్క, thank you చెల్లి. Bye bye, love you all.